పర్యావరణాన్ని కాపాడాలి అని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆలోచిస్తున్నారు. ఒకే ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా భారతదేశంలో సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్లు విడుదలయ్యాయి. వారివో మోటార్స్ అనే ఎలక్ట్రిక్ టూ వీలర్ బ్రాండ్ కేవలం నలభై నాలుగు రూ నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రారంభ ధరతో ఆరు కొత్త మోడళ్లను మార్కెట్లోకి తెచ్చింది. ఈ స్కూటర్లు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండటమే కాకుండా స్టైలిష్ డిజైన్, మంచి ఫీచర్లతో వస్తున్నాయి. మరి ఆ కొత్త స్కూటర్లు ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటో నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు దీనిని ఘనంగా జరుపుకుంటున్నాయి. ఈ సందర్భంగా నిన్న భారతదేశంలో ఆరు ఎలక్ట్రిక్ వాహనాలను విడుదల చేశారు. దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఎలక్ట్రిక్ టూ వీలర్ బ్రాండ్లలో ఒకటైన వారివో మోటార్స్ నోవా, ఎడ్జ్ అనే రెండు సిరీస్ల కింద ఆరు సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్లను విడుదల చేసింది. తేలికపాటి డిజైన్తో స్టైలిష్ లుక్లో ప్రవేశపెట్టిన ఈ స్కూటర్లపై మూడేళ్ల వారంటీని ఇస్తున్నట్లు కంపెనీ తెలిపింది. కొత్తగా విడుదలైన స్కూటర్లు ఇప్పుడు భారతదేశంలోని అన్ని అధికృత వారివో డీలర్షిప్లలో లభిస్తున్నాయి. కొత్త స్కూటర్ల ధరలు కేవలం నలభై తొమ్మిది నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ప్రారంభమవుతాయి. ఈ స్కూటర్లు మార్కెట్లో అత్యంత బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఒకటిగా నిలుస్తాయి. వారివో ఇప్పటికే C R X Z B plus L Z B A L one plus, A L two, Nexa D S వంటి వివిధ ఎలక్ట్రిక్ స్కూటర్ శ్రేణులను విక్రయిస్తుంది. నోవా సిరీస్ అనేది ప్రీమియం అనుభవం, లేటెస్ట్ లుక్, లేటెస్ట్ ఫీచర్లతో కోరుకునే వారి కోసం తయారు చేయబడింది. ఎడ్జ్ సిరీస్ మాత్రం రోజువారీ ఉపయోగం కోసం తక్కువ ధరలో ప్రయాణాన్ని అందించేలా తయారు చేశారు. ఈ స్కూటర్లు స్మార్ట్ మొబైల్ అప్లికేషన్ కనెక్టివిటీ కూడా అందిస్తాయి. ఎడ్జ్ సిరీస్ ఎడ్జ్ సిరీస్లో ఎడ్జ్, ఎడ్జ్ ప్లస్ అనే రెండు స్కూటర్లు లభిస్తాయి. ఎడ్జ్ ధర నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. దీనికి నూట తొంభై ఐదు మిల్లీమీటర్ గ్రౌండ్ క్లియరెన్స్, ఎనిమిది వందల మిల్లీమీటర్ సెట్ ఎత్తు ఉంటుంది.